దత్తాత్రేయ స్వామి వారు తీసుకున్నటువంటి గురువులు 24 మంది గురువులు. 24 మంది గురువులు ఎక్కడున్నవారు అంటే 24 మంది గురువులు ఈ లోకంలో ఉన్నవాళ్లే. ఈ లోకంలో లేని వాళ్ళు, ఎక్కడో ఉన్నవాళ్ళు. ఆయనే సాక్షాత్తుగా ఒక త్రిమూర్త్యాత్మక స్వరూపం కాబట్టి, ఆయనే నారాయణాంశ సంభవుడు కాబట్టి, లేదా ఆయనే నారాయణ స్వరూపము కాబట్టి నేను ఎవరిని ఉపాసించగలను, అందుకని స్వయం ప్రకాశకమై నాకని మళ్ళీ ఇంకా వేరే గురువు లేరు అని ఆయన అనలేదు. ఆయన ఒక చిత్రమైనటువంటి మాట అన్నారు, నాకు కూడా గురువులున్నారు. ఈ గురువులు వారంతట వారుగా వచ్చి ఏదైనా ప్రబోధం చేశారా, లేకపోతే దత్తాత్రేయుల వారు వారిని గురువులుగా స్వీకరించారా అంటే నేను వారిని గురువులుగా స్వీకరించాను అన్నారు. ఎవరు వారు అంటే 24 మంది. ఆ 24 మంది యొక్క పేర్లు మనం కానీ పరిశీలన చేశామనుకోండి, మనకు కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. అందులో ఏదో మహాభక్తులైనటువంటి వాళ్ళు, భగవంతుణ్ణి ఆరాధన చేసిన వాళ్ళు, వేద వేదాంగములు ఉపనిషత్తులు చదువుకున్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళ పేర్లుంటే అందులో పెద్ద ఆశ్చర్యపడవలసినటువంటి అవసరం ఏమి ఉండదు. కానీ 24 మంది గురువుల పేర్లు దత్తాత్రేయుల వారి వింటే పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశములు, సూర్యుడు, చంద్రుడు, సముద్రము, అక్కడికి 8 గురువులు. తర్వాత పాము, మచ్చికము, ఒక కొండ చిలవ, పావురము, పతంగము, భ్రమరము, బాణములు తయారు చేసేటటువంటి ఇషుకారుడు, చేప, అక్కడికి 16 మంది. ఆ తర్వాత ఒక బాలుడు, ఒక కన్య, పింగళ అనబడేటటువంటి ఒక వేశ్య, ఒక ఏనుగు, ఒక సాలెపురుగు, ఒక హరిణము, ఒక లకుముకి పిట్ట, ఇలాంటి వాటిని తీసుకుని ఆయన ఒక కన్య. ఈ మొత్తం 24 మందిని కూడా తన గురువులుగా ప్రకటించారు. మనకి ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామంతటి వారేమిటి, వారికి గురువుల్లో కొండ చిలవా, లేకపోతే ఒక పావురమా, అది కూడా కాదు ఒక లకుముకి పిట్ట, ఇవన్నీ ఎలా గురువులు అవుతాయి అని మనకు అనుమానం వస్తుంది. కానీ ఇక్కడ మీరు చూడవలసినటువంటి ఒక రహస్యం ఒకటి ఉంది. మీరు దత్తాత్రేయుల వారికి 24 మంది గురువులు అని ఈ పేర్లు చదివేసి ఏదో ఒక్కొక్క వాక్యంలో దీని నుంచి ఇది గ్రహించారు, దీని నుంచి ఇది గ్రహించారు అని ఒక మాట చెప్పారనుకోండి, దానివల్ల మీరు పొందేటటువంటి లబ్ధి ఉండదు. ఎందుకంటే భాగవతంలో ప్రత్యేకంగా ఏకాదశ స్కంధంలో 11వ స్కంధంలో దత్త అవధూత సంవాదము అని ఒక పెద్ద అధ్యాయం. అందులో యదుమహారాజు గారు అవధూతల యొక్క సంవాదము. యదు అనబడేటటువంటి రాజుకి ఒక అవధూత తన ఆ పాఠాన్ని వివరణ చేస్తారు. అది వారి మధ్య సంవాదంగా చెప్తారు. అయితే అక్కడ దత్తాత్రేయ స్వామి వారిని అవధూత అవధూత అన్న పేరుతో పిలిచారు. పిలిచినప్పటికీ అది ఆ అవధూత ఎవరో కాదు, ఆయన దత్తాత్రేయ స్వామి వారి పేరు వాడలేదు, కానీ భాగవతంలో మాత్రం అవధూత అని పిలిచారు. కృష్ణ భగవానుడు అవతార పరిసమాప్తికి ముందు ఉద్ధవుడికి చేసినటువంటి ప్రబోధంలో ఈ యదు అవధూత సంవాదం వస్తుంది. అందులో కూడా ఈ 24 మంది గురువుల గురించి ప్రస్తావన చేస్తారు. అయితే చిత్రం ఏంటంటే లోకంలో ఉండేటటువంటి విషయాల్ని ఆయన 24 మంది గురువులుగా స్వీకరించారు. అయితే దీనివల్ల మనం తెలుసుకోవలసినటువంటి సారాంశం ఏమైనా ఉంటుందా అసలు అంటే, మీకు గురువుకి భగవంతుడికి ఒక చిన్న భేదం ఒకటి ఉంటుంది. గురువు యొక్క పాదములు పట్టుకోవడం వల్ల భగవంతుడు పరిగెత్తుకుంటూ వచ్చి మీ ముంగిట నిలబడవచ్చు. కానీ భగవంతుడి పాదములు పట్టుకున్న గురువు దొరుకుతాడని మాత్రం నమ్మకమేం లేదు. అంటే ఒక్కొక్కసారి భగవంతుడి పాదములు పట్టుకుని ఒక ప్రయోజనం నెరవేరవచ్చు, కానీ గురువు భగవద్దత్తమై దొరికేటటువంటి సందర్భాలు తక్కువగా ఉండి ఉండవచ్చు. మీకు చూడండి, ఏదో ఒక కోరికతో ఒక తపస్సు చేస్తారు. ఆ కోరిక తీరినప్పుడు భగవంతుడు వరాన్ని ఇస్తాడు, దాంతో పూర్తయిపోతుంది. కానీ నాకు జ్ఞానము కావాలి, ఆ జ్ఞానమును బోధ చెయ్యడానికి నాకు ఒక గురువు కావాలి అని అడిగేటటువంటి వాడు ఉండడు. పైగా మీకు సృష్టిలో ఒక పెద్ద రహస్యం ఉంది. వినేటటువంటి వాళ్ళందరూ వింటారు, గురువుని ఆశ్రయించే వాళ్ళందరూ ఆశ్రయిస్తారు. కానీ ఉద్ధరణ ప్రధానంగా రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి, శిష్యుడి యందు గురువుకి అనుగ్రహము లేకపోవచ్చు. ఒక్కొక్కసారి గురువు యొక్క అనుగ్రహము శిష్యుని యందు ప్రత్యక్షముగా ప్రసారము కాదు. కాకపోయినా విపరీతమైనటువంటి సాధన చేస్తాడు. ఆ గురువుని మనసులో పెట్టుకుని ఆయన నా గురువు అని వరిస్తాడు శిష్యుడు, మనసులో వరించి సాధన చేస్తాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఏకలవ్యుడికి ద్రోణాచార్యుల వారు ఎప్పుడూ ప్రత్యక్షంగా విలువిద్య బోధ చేయలేదు. అయినా సరే ద్రోణాచార్యుల వారిని మనస్సులో పెట్టుకుని ఉపాసన చేసి ఏకలవ్యుడు అర్జునుణ్ణి మించిపోగలిగినంతటి విలుకాడు కాగలిగాడు. అక్కడ గురువు యొక్క ప్రత్యక్షమైనటువంటి అనుగ్రహము ఉన్నదా అంటే లేదు. అయినా సరే ఏకలవ్యుడు ఆ స్థితిని పొందగలిగాడు. ఒక్కొక్కసారి శిష్యుడికి సమర్థత ఉండదు. మిగిలినటువంటి శిష్యులతో పోలిస్తే ఆ ఆశ్రయించినటువంటి శిష్యుడికి ఏమి యోగ్యత ఉండదు. అతనే మిగిలిన వాళ్ళతో పోలిస్తే పెద్ద గొప్పవాడు కాడు, పెద్దగా విషయ పరిజ్ఞానం ఉన్నవాడు కాదు. కానీ గురువు యొక్క అనుగ్రహం ప్రసరిస్తుంది. గురువు యొక్క అనుగ్రహం ప్రసరించింది అనుకోండి, ఆ కాలమునందు ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరిలోకి ఈయన చాలా మేలుబంతి కావచ్చు. ఆ స్థితిని గురువు యొక్క అనుగ్రహ ప్రసారం చేత.